పాలకూర కందిపప్పు వండుతున్నా, మీకు నచ్చితే మీరు చేసుకోర్రి. కందిపప్పు మంచిగా కడుక్కొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. కొన్ని నీళ్ళు పోసి పెట్టాలి పక్కకు. కాడలు కోసేసి మంచిగా కోసుకోవాలి. మంచిగా కడుక్కోవాలి పాలకూర. కొంచెం ఉప్పు వేసి కడుక్కోవాలి ఆకుకూరలు. కడుగుడు అయింది. పాలకూర కడుక్కొని పక్కకు పెట్టిన. దీనిలో పట్టేటి చెప్తా. ఒక ఆరు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, ఉప్పు, అల్లం వెల్లిపాయ, పోపు గింజలు, నూనె. ఇక వండుకుందాం. ఒక పావున్నర నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. మిరపకాయలు వేసుకోవాలి. మంచిగా గోలనియ్యాలి, వల్లు వల్లు అయ్యేటట్టు. మంచిగా గోలినాక ఉల్లిగడ్డ వేసుకోవాలి.
అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. మంచిగా కలపాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. పాలకూర వేసుకోవాలి. మంచిగా కలపాలి. నానబెట్టుకున్న పప్పు వేయాలి. ఐదు నిమిషాలు నానింది. పాలకూర ఈ పప్పు నూనెలా గోలాలి, మంచిగా ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా మంచిగా పాలకూర పప్పు మంచిగా వల్లు వల్లు అయింది. ఒక రెండు చెంబుల నీళ్ళు పోసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకోవద్దు, ఉడకది పప్పు. ఉడికినాక వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత తీసుకోవాలి. ఇక ఇట్లా తుక తుక అన్నప్పుడు కళ్యవాకు ఆకులు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో ఉడికి మంచిగా ఉంటుంది. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మంచిగా ఉడికి అదే దగ్గరికి అవుతుంది. మూత తీసుకోవాలి. ఇట్లా మంచిగా ఉడుకుతుంది పప్పు. ఇదిగో ఉడికింది palakura pappu, మంచిగా ఉడికింది. కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. ఇట్నే చేసుకోరి palakura pappu. నా palakura pappu నచ్చితే నాకు సపోర్ట్ ఉండరు, మంచి మంచి వంటలు పెడతా. దించుకుంటానా? మంచిగా ఉడికింది. ఉడికినాక వేసుకోవాలి ఉప్పు. మంచిగా కలగలుపుకోవాలి. పప్పు ఉడకబెట్టని అవసరం లేదు, ఇట్నే వండుకోండి. పప్పు పోసులో పోసి మంచిగా ఒక రెండు ఎమ్ల నీళ్ళు పోసి వండుకోండి.